Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. ఒక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత జత అండి కట్టుగోలు రవీందర్ రెడ్డి గారు, పొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. ఈరోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. ఫ్రెండ్స్, ఈ లైవ్లో నాకు గమనించగలరు, ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. లైవ్లో వచ్చిన గమనించగలరు. ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కట్టుగోలు రవీందర్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది.